కార్తీక సోమవారం సందర్భంగా ఒక పురాతన ప్రశాంతమైన శివాలయాన్ని అయితే చూసొద్దామా? ఆంధ్ర రామేశ్వరంగా పిలువబడే నెల్లూరు రామతీర్థంలోని శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసాం. సముద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. లోపల ఆలయ ప్రాంగణం కూడా చాలా మనోహరంగా అనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం, స్థల పురాణం ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో రావణుడు అమ్మవారిని అపహరించిన తర్వాత విషయం తెలుసుకున్న శ్రీరామ లక్ష్మణులు సముద్ర తీరాన దక్షిణ దిశలో ప్రయాణం చేస్తారు. అలా వెళ్ళేటప్పుడు ప్రతి ఉదయం స్వామివారిని పూజించే అలవాటున్న శ్రీరామచంద్రుడు ఆ సముద్ర తీరాన ఉన్న ఇసుకతోనే ఓ శివలింగాన్ని తయారు చేసి దానికే పూజలు చేసేవారట రామచంద్రుడు. అందుకే ఇక్కడున్న స్వామివారిని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. కేవలం ఈ ప్రదేశంలోనే కాకుండా ఈ సముద్ర తీరం వెంబడి ఎన్నో రామలింగేశ్వర స్వామి ఆలయాలు మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. అలా రామయ్య చేత ప్రతిష్ఠించబడిన లింగం కనుక రామలింగం అని, ఆ ప్రదేశానికి రామతీర్థమని పేరు. ఇక కలియుగంలో 14వ శతాబ్దంలో ఇక్కడ ఉన్న శివలింగాన్ని గుర్తించిన పల్లవరాజులు ఒక ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. అలా స్వామివారికి గజపృష్ఠ ఆకారంలో ఒక ఆలయాన్ని నిర్మించి నంది, ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా జరిపించేవారు. ఆ బ్రహ్మోత్సవ సమయంలో సముద్ర తీరంలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని జనం ఇప్పటికీ నమ్ముతారు. కేవలం బ్రహ్మోత్సవ సమయంలోనే కాకుండా అమావాస్య నాడు సముద్ర స్నానం చేసిన మంచిదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా కొన్ని వందల ఏళ్ల క్రితం కట్టిన ఈ ఆలయం సముద్రం మీద నుంచి వచ్చే చల్లటి ఉప్పుగాలులకి మెల్లమెల్లగా శిథిలమైపోవడం ప్రారంభించింది. ఆ సమయంలో అంటే 18వ శతాబ్దంలో స్వామివారు కోటంరెడ్డి శేషాద్రి రెడ్డి అనే వ్యక్తికి కలలో కనిపించి మళ్ళా జీర్ణోద్ధరణ చేయమని చెప్పారట. అలా మళ్ళా జీర్ణోద్ధరణ కార్యక్రమం మొదలయ్యింది. ఆ తర్వాత విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు ఇలా ఆలయం చుట్టూ ఒక్కొక్కటిగా వెలిశాయి. ఇక ఆలయానికి ఎత్తైన రాజగోపురంతో పాటు చుట్టూ ఉన్న గోపురాలు కూడా ఒక్కొక్క దాతల సహాయంతో కట్టించడం జరిగింది. కానీ ఎప్పటి నుంచి ఉన్న ఆలయ కోనేరు పరిస్థితి మాత్రం ఇప్పటికీ అలానే ఉంది. రామతీర్థంగా వ్యవహరింపబడే ప్రదేశంలో కూడా కోనేరు ఇలా ఉండడం శోచనీయం. ఇదండి నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ఉన్న పల్లవులు కట్టించిన రామతీర్థ రామలింగేశ్వర స్వామి ఆలయం, ఆలయ చరిత్ర.